हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటివి మనం ఈ సంతలో నిలబడుకుని ఉన్నాం. ఈరోజు పొట్టేలు పిల్లలు 3 వారాల నుంచి రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు వాటి ధరలు ఎలా ఉంటాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ ఒక విషయం చెప్పాలి అందరికీ, ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ 3 లక్షల మంది దాకా ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ మాట, కొత్త వాళ్ళకి కాదు. ఏంటంటే నిన్న మంగళవారం రోజు ఒక మెయిల్ వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి. సో దానికి అర్థం ఏంటంటే నీ యూట్యూబ్ ఛానల్స్ 3 ఉన్నాయి. అంటే ALIKHANKRK ఒకటి ఉంది, ALIKHANKRK 2 అనేసి ఒకటి ఉంది, అలీఖాన్ ఆసిల్ ఫారం అనేది ఒకటి ఉంది. సో ఈ 3 ఛానళ్ళు కూడా యూట్యూబ్ నుంచి డిలీట్ చేసేస్తాను అనేది దానికి అర్థము. సో కొద్దిగా నాకు వీలైన కాడికి చేశాను పని, ఇంకా డౌట్లోనే ఉందన్నమాట. ఇంకా 18 రోజులు టైం ఉంది. ఆ 18 రోజుల్లో ఉంటే ఉంటాయి ఛానల్స్, లేదంటే డిలీట్ అయిపోతాయి. సో ఈ వారం వీడియో కూడా ఇక్కడ స్క్రీన్ మీద మీకు నంబర్ పేరు కనిపిస్తుంది కదా, ALIKHANKRK 2 అనేసి, అది సెర్చ్ చేయండి. మార్కెట్లో ఈరోజు చాలా పెద్ద వీడియోస్ వచ్చినాయి, అవన్నీ ఆ ఛానల్లో కనిపిస్తాయి మీకు. ఎందుకంటే ఇప్పుడు నేను లాస్ట్ పోయిన నెల, ఇప్పుడు జరిగే నెల అంటే అక్టోబర్ 20 నుంచి నవంబర్ 20 దాకా ఏదైతే నెల జరిగిందో దాని డబ్బులు ఏం రాలేదన్నమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పనిచేసాం. ఇప్పుడు నవంబర్ నుంచి డిసెంబర్ దాకా దాని జీతం కూడా రాదు. అలాగే జనవరి 17వ తారీఖు దాకా అసలు ఏం రాదు. అప్పుడు దాకా ఛానల్స్ ఉంటాయో లేవో కూడా తెలియదు అనమాట, అలాంటి పరిస్థితి ఉంది. సో దీని ఫుల్ వీడియో వచ్చేసి ALIKHANKRK 2 అన్న ఛానల్ తోటి మీకు ఇక్కడ ఇది యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లేదంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ మీకు కనిపిస్తాయి. సో ఒకవేళ ఈ ఛానల్స్ కనుక డిలీట్ అయిపోతే సేమ్ మళ్ళీ ఇదే పేరుతోటి ALIKHANKRK అనే పేరుతోటి మళ్ళీ ఛానల్ కొత్త తయారు చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేద్దాం. ఇంకొక ఫైనల్గా ఏంటంటే మన ఛానల్లో ఇక మీద వేరే వీడియోస్ చేయదలుచుకోలేదు నేను. ఓన్లీ మార్కెట్ వీడియో, ఈ గొర్రెలు అమ్ముకునే వాళ్ళది తప్ప వేరే వీడియోస్ ఏమి చేయాలనుకోవటం లేదు, ఈ పొట్టేళ్ల ఫామ్స్ విజిట్ చేసేటివి. సో అర్థం చేసుకోండి, అన్ని సంవత్సరాల కష్టం మళ్ళా వృధాగా పోతుంది. మార్కెట్కి సంబంధించిన పూర్తి వీడియోలు ALIKHANKRK 2 అన్న వీడియో ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ఈ 3 వారాలు అక్కడ దాకా వస్తాయన్నమాట. అంటే నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 3 నెలలకు సంబంధించిన వీడియోలు ఈ యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. దీంట్లో చెక్ చేయండి, ALIKHANKRK 2 అన్న పేరుతోటి సెర్చ్ చేయండి యూట్యూబ్లో. సో ఇక్కడ చూడొచ్చు, వీటికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది యూట్యూబ్ ఛానల్లో ఉంది. చాలా బళ్ళు ఎత్తేస్తున్నారు, ఎవరు ఎంత కొన్నారు, ఎంత ధర పడింది, కింద ఉండే పిల్లలు ఎలాంటి ధరలోకి వచ్చున్నాయి, ఈ రకంగా పూర్తి డీటెయిల్స్ మనం ALIKHANKRK 2 అనేసి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, దాంట్లో మీకు కనిపిస్తాయి అన్నమాట మన వీడియోస్ మొత్తం. గొర్రెలు కానివ్వండి, పొట్టేలు పిల్లలు కానివ్వండి, కొదాలు, ఇలాగా చాలా వీడియోస్ తీసున్నాం, పెద్ద పొట్టేళ్ళు, ఇలా చాలా వీడియోస్ తీసున్నాం. ఇవన్నీ మీరు ఆ ఛానల్లో చెక్ చేయండి, ALIKHANKRK 2 అన్న పేరుతోటి ఛానల్ సెర్చ్ చేయండి, దాంట్లో మీకు కనిపిస్తాయి. ఎవరైనా తెలియని వాళ్ళకు మీ వాళ్ళు ఉంటే వాళ్ళకు వాట్సాప్ చేయండి, ఇదిగో ఈ ఛానల్లో వస్తున్నాయనేసి. సో thank you friends. మనం చూద్దాం, కష్టమైతే పడుతున్నాం, నిలబడుతుందా లేదా అనేది తెలియదు. ఇంకా మీద ఇంకా ఓపెన్గా చెప్పాలంటే ఇక మీద ఈ సర్వీసులు మానేసి నా కోసంగా నేను పని చేసుకోవాలా. ప్రతి వీడియోకి ఆల్రెడీ తీసుకుంటున్నాను, ఇంకా ప్రతి వీడియో కూడా ఛార్జ్ తీసుకునేసి పని చేయాల్సి వస్తుంది ఇంకా. ఓకే అండి.